నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మూసీ ప్రక్షాళన, మూసీ పునర్జీవ కార్యక్రమాన్ని ప్రకటించిన వెను వెంటనే మూసీ పరివాహక ప్రాంత ప్రజలందరూ కూడా ఊపిరి పీల్చుకోరు. దశాబ్దాల తరబడి మా కన్నీళ్ళని, కష్టాల్ని, మా బాధల్ని, మా దుఃఖాన్ని ఈ మూసీ మురికి నీళ్లతో మా జీవితం గడుస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో మూసీని ప్రక్షాళన చేసి, మూసీని పునర్జీవ చేసి మాకు మంచి నీళ్ళు ఇస్తారనేటువంటి ఒక ఆశతో, ఆతృతతో ఈ తెలంగాణలో ప్రధానంగా రంగారెడ్డి, నల్లగొండ జిల్లా ప్రజలు వెయ్యి కండ్లతో ఎదురు చూస్తారు. ఈడ ప్రధాన ప్రతిపక్షంగా చెప్పుకోబడుతున్నటువంటి బీజేపీ పార్టీ, బీఆర్ఎస్ పార్టీలు మూసీ ప్రక్షాళన జరిగితే, మూసీ ప్రక్షాళన అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, ప్రజల్లో వీళ్ళు చిరకాలంగా నిలిచిపోతారనేటువంటి ఒక అక్కసుతోని ఈ ప్రాంత నల్గొండ జిల్లా ప్రజల మీద ఒక ఈర్ష్యతోని మూసీ ప్రక్షాళనని తప్పుదోవ పట్టించేటువంటి ఒక ప్రయత్నం, దుష్ప్రచారం చేసేటువంటి ఒక ప్రయత్నం, దాన్ని మసిపూసి మారేడుకాయ చేసేటువంటి ప్రయత్నాన్ని, ఒక అబద్ధాన్ని వంద సార్లు చెప్తే నిజమని నమ్మకపోతారా అనేటువంటి ఒక లక్ష్యంతో ఈరోజు బయలుదేరు. నిన్న బీజేపీ పార్టీ వాళ్ళు మూసీ పరివాహక ప్రాంతంలో బస్తీ నిద్ర అనే పేరుతోని బస్తీ నిద్ర అనే పేరుతోని ఒక దండుపాలెం మూటలాగా బయలుదేరి ఆ ప్రాంతంలో ఏదో జరుగుతున్నట్టు ఆ ప్రాంత ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసేటువంటి ఒక కార్యక్రమానికి బీజేపీ పార్టీ వాళ్ళు తెరదించారు. ఇవాళ సూటిగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు, కేంద్ర మంత్రి అయినటువంటి కిషన్ రెడ్డిని నేను అడుగుతా ఉన్నా. కిషన్ రెడ్డి గారు, మీరు కేంద్ర మంత్రి, గుజరాత్లో ఆనాడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మీ నరేంద్ర మోడీ గుజరాత్లో సబర్మతి సంబంధించిన నదిని ప్రక్షాళన చేసినప్పుడు అక్కడ ఇల్లు తొలగించలేదా? అక్కడ ఆ కట్టల మీద ఉన్నటువంటి పేదవాళ్ళను నిర్వసితుల్ని చేసిండ్రా లేదా? మరి మీరు చేస్తేనేమో మంచి అవుతుంది, మీరు ఆ ప్రాంతంలో అంబార్పేట ప్రాంతం నుంచి చాలాసార్లు శాసనసభ్యునికి ఎన్నికయ్యారు. మీరు ఆ ప్రాంతం మురికి నీళ్లతోని సహజీవనం చేస్తున్నటువంటి ప్రజలకు కాస్త మంచి నీళ్ళు ఇచ్చేటువంటి ఆలోచన మీకు రాలేదు, ఆలోచన మీరు చేయలేదు. ఏనాడు ఆ అంశం మీద మీరు మాట్లాడలేదు, ఏనాడు ఆ ప్రజలకు సంబంధించినటువంటి విషయం మీద మీరు మాట్లాడలేదు. ఈరోజు మీరు పల్లె నిద్ర బస్తీ నిద్ర చేస్తారంటే నాకు ఆశ్చర్యం వేస్తుంది. నిజంగా నేను ఏమనుకున్నా అంటే మా ముఖ్యమంత్రి గారి ఛాలెంజ్ని స్వీకరించారు, కనీసం బీఆర్ఎస్ వాళ్ళు పారిపోయినా బీజేపీ వాళ్ళన్నా స్వీకరించారు, పోయి ఆ మూసి నీళ్ళ పక్కనే మంచాలు వేసుకొని పడుకుంటారని చెప్పేసి అనుకున్నా. నడుచుకుంటూ నడుచుకుంటూ బస్తీలు తిరుగుకుంటూ పోయేసి ఆ మూసి నీళ్ళతోని సాయంత్రం కాళ్ళు కడుక్కొని ముఖం కడుక్కొని ఆడ మంచం మీద పడుకొని మళ్ళీ పొద్దునట ఆ నీళ్ళతో స్నానం చేస్తారని నేను అనుకున్నా. కానీ మూసీలో సాయంత్రం ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు ఈగల కంటే లావు ఉన్నటువంటి దోమలు, భయంకరమైనటువంటి దోమలు లేస్తాయి. ఆ దోమలు భయంకరంగా కరుస్తాయి, భయంకరమైనటువంటి స్మెల్ వస్తుంటుంది. నువ్వు ఎన్ని గంటలకు ఎంటర్ అయిన వాడికి ఆ ఈగలు దోమలు ఏడు గంటలకు ఈగలు ఆ దోమలు వచ్చేసి ఏడు గంటల దాకా అక్కడ తిరిగి ఏడు గంటల తర్వాత దోమల రద్దీ కొంచెం తగ్గుద్ది. కానీ ఏడు గంటల తర్వాత పోయి ఎవరో ఆడొక ప్రెస్ మీట్ పెట్టి ఎవరో ఒక కార్యకర్త ఇంట్లోనో మీరు నిద్రించి మళ్ళీ పొద్దునట్టు ప్రెస్ మీట్ పెట్టిపోయారు. మీరు తీర్థయాత్రకు పోయినట్టు పోయిరు తప్ప అక్కడ ప్రజల సమస్యలు తీర్చడానికి మీరు పోలేదు. నిజంగా మీరు ప్రజల సమస్యలు తీర్చేటోళ్ళు అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ మూసి నీళ్ళ కడతారు అనుకున్నా. కానీ తను కూడా తను కూడా మూసి పట్ల బీజేపీ ద్వంద్వ వైఖరినే తను ప్రదర్శించడము సరైంది కాదు అని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఈరోజు బీజేపీ వాళ్ళు చేస్తున్నటువంటి యాత్ర అది తీర్థయాత్ర, వాళ్ళ పార్టీ పాపగండ కోసం వాళ్ళ పాపగండ కోసం చేస్తున్నటువంటి యాత్ర తప్ప మూసి పరివాహక ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మూసి హైదరాబాదులో మూసి రివర్కు ఇటువైపు అటువైపు ఉన్నటువంటి ప్రజలారా, మీకు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మీరు అక్కడ ఆర్థిక స్తోమత లేక ఏదో పనుల కోసం పోయి అక్కడ స్థిర స్థలాలు కొనేటువంటి స్తోమత లేక మీరు స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నారు. ప్రభుత్వాన్ని కూడా మేము రిక్వెస్ట్ చేసినాం. ముఖ్యమంత్రి గారు కూడా మీకు మంచి ప్యాకేజ్ ఇచ్చేసి మీకు ఇండ్లు ఇంటి వసతి ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు చేపట్టారు. కాబట్టి మీరు మేము అందరం కలిసి ముఖ్యమంత్రి గారి నిర్ణయాన్ని స్వాగతిస్తూ మనకేమైనా సమస్యలుంటే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తూ అధికారుల దృష్టికి తీసుకెళ్తూ మూసీ ప్రక్షాళనకు మీరంతా సహకరించండి. ఈరోజు హైదరాబాద్ నగరం కూడా గొప్పగా అభివృద్ధి అయింది. నల్గొండ రంగారెడ్డి జిల్లాలో కూడా గొప్పగా పంటలు పండుతాయి. ఒకనాడు మూసీ నీళ్లతో బట్టలు ఉతుకుర్రు, ఆ చుట్టుపక్కల నియరెస్ట్ ఉండేటువంటి ప్రజలు బట్టలు ఉతుకుర్రు, అక్కడ ఈతలు కొట్టిర్రు, అక్కడ ప్రజలందరూ కూడా ఆ నీళ్లను వాడుకోర్రు. పైనుంచి మొదలుకుంటే మూసీ నీళ్ళల్లో కలిసేంత వరకు కూడా ఈ నీళ్లను వాడుకోరు. మూసీ నుంచి సజ్జల చెరువులో పోయినటువంటి నీళ్లను కూడా సూర్యాపేట ప్రజలు తాగి బతికిర్రు. కాబట్టి ఇట్లాంటి వాతావరణాన్ని మళ్ళీ తిరిగి పునరుద్ధరించేటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్టార్ట్ చేసిండు, ప్రారంభించిండు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరం కలిసి దీన్ని బతికించుకుందాం, ముందుకు తీసుకుపోదామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. ఈరోజు కిషన్ రెడ్డి గారిని నేను సూటిగా అడుగుతున్నా, W H O World Health Organization Musi మురికి నీళ్ళల్లో, మూసీలో పారుతున్నటువంటి నీళ్ళల్లో సూపర్ బగ్ అనేటువంటి బ్యాక్టీరియా ఫామ్ అయి ఉన్నది. ఈ సూపర్ బగ్ బ్యాక్టీరియాను గాక నివారించకుంటే, తొలగించకుంటే మూసీ పరివాహక ప్రాంతాన్ని మొత్తం కూడా నో మ్యాన్ జోన్గా డిక్లేర్ చేయవలసి వస్తుంది అనేటువంటి హెచ్చరిక కూడా WHO హెచ్చరించింది. WHO హెచ్చరించినటువంటి హెచ్చరికను కూడా కేంద్రంలో ఒక బాధ్యతాయుతమైనటువంటి మంత్రి స్థానంలో ఉన్న మీరు దాన్ని బాధ్యతాయుతంగా తీసుకొని కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చేసి ఈ ప్రక్షాళనకు సహకరించేది పోయి ఈ ప్రక్షాళన మీద భూతద్దం పెట్టి రంధ్రాన్వేషణ చేయటం అంటేనే ఈ ప్రాంత ప్రజల ఓట్లు కావాలి తప్ప మీకు ఈ ప్రాంత ప్రజల యొక్క బాగోగులు మీకు అక్కర్లేదా అని చెప్పేసి మేము ఈరోజు బీజేపీ నాయకులను అడుగుతా ఉన్నాం, కిషన్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈ ప్రాంత ప్రజల యొక్క బాగోగులు అవసరం లేనప్పుడు హైదరాబాదు, రంగారెడ్డి, నల్గొండ జిల్లా ప్రజల ఆరోగ్యాలతో మీకు పని లేనప్పుడు, ఇక్కడ ప్రజల బాగోగులతో మీకు పని లేనప్పుడు మీ పార్టీ ఈ ప్రాంత ప్రజలకు అవసరమా అనేటువంటి ప్రశ్న కూడా నల్గొండ జిల్లా ప్రజల తరపున నేను అడుగుతా ఉన్నాను.